ఏది స్పందన ఏది? వింటారు, దులుపుకుంటారు, వెళ్ళిపోతారు. ఒక్కటి పాటించరు, ఒక్కటి పాటించరు. వాక్యం అనే వెలుగులోకి వచ్చి ఏళ్ళు అయిపోయినాయి, ఏళ్ళు. ఎన్ని నోట్సులు వినేశారు, ఎన్ని మెసేజ్లు వినేశారు, అందరూ వినేశారుగా. కోఆర్డినేటర్ మొదలుకొని డైరెక్టర్ గారి వరకు వినేశారుగా. మార్పు ఏమన్నా పాఠానికి ఒక పాయింట్ మీలో కనపడుతుందా? పాఠానికి ఒక పాయింట్ లేదే. దులిపేస్తున్నారు, బతుకుతున్నారు, షారామామూలు అన్నట్టుగా బతుకుతున్నారు. ఏ సీరియస్నెస్ లేదు, ఒక పట్టుదల లేదు, ఒక కసి లేదు, ఒక లక్ష్యం లేదు. ఇవన్నీ ఇంతేలే అనుకుంటున్నారా? వాళ్ళు అంతే చెప్తారులే అనుకుంటున్నారా? ఎన్ని వేషాలు వేసినా దేవుడు ఏమన్నాడులే, దేవుడు ఏం పట్టించుకోలే, ఇంకా ఏ శిక్ష రాలేదులే, ఆయన కూడా మనలాంటోడేలే అనుకుంటున్నారా? గుర్తుపెట్టుకో బిడ్డ, కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది నీకు తెలీదు ఆ సంగతి నీకు, నాకు తెలుసు. 90కి వచ్చిన వాళ్ళు ఉన్నారు, 95కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇంకో విషయం చెప్పనా, 99కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మీ లెక్క ఎప్పుడు ముగించబడుతుందో తెలీదు. ఎన్ని మార్లు వాక్యం ద్వారా గద్దింపబడిన లోబడకపోతే తిరుగు లేకుండా హఠాత్తుగా హఠాత్తుగా చచ్చిపోతారు. హఠాత్తుగా ఆరోగ్యంతో పోతారు, ఆరోగ్యంతో చస్తారు. చంపేస్తాడు దేవుడు, చంపేస్తాడు. ఇంత విన్నా మీలో చేంజ్ రాకపోతే ఏం చేస్తాడు? ఫలించని చెట్టుని ఏం చేస్తాడు? నరికి పడేస్తాడు. ఉపయోగం లేని మొక్కను ఏం చేస్తాడు? పీకేస్తాడు. కనుక భయం లేకుండా నిమ్మక నీరెత్తినట్టుగా బతికితే చూస్తావు, దేవుణ్ణి చూస్తావు. ఇక ఆయన్ని చూశాక నువ్వు ఇక ఏమి చూడలేవు ఈ లోకంలో, మరొక లోకంలో నరకాన్ని చూస్తావు అంతే. అర్థమైందండి? గనక జాగ్రత్త, జాగ్రత్త.
అటువంటి పనికి మళ్ళీ కండిషన్స్ పెట్టకండి. పెట్టి నీ కుటుంబానికి నువ్వు దూరం కావద్దు, అతన్ని అతని కుటుంబానికి దూరం చేయొద్దు. నీ కుటుంబానికి నువ్వు దూరం కావద్దు, ఆమె కుటుంబానికి ఆమెను దూరం చేయకు. అర్థం చేసుకోవాలన్నమాట. అర్థం చేసుకోండి. పాపం నాకు ఒక ఆయన తెలుసు, కొత్తగా పెళ్ళయింది పాపం. పెళ్ళైన వాళ్ళు ఇంటికి ఏ ఒకటి పట్టుకెళ్ళాలని చూస్తారు సాయంత్రానికి, అవునా? ఏ ఒకటి పట్టుకెళ్ళాలి అని చూస్తారు. పాపం ఈయన ఒక పావు కిలో స్వీటు, ఆల్ వెరైటీస్, కాసిన మల్లెపూలు, 4 మూరల మల్లెపూలు, కొన్ని ఫ్రూట్స్, పండ్లు తీసుకొని గేటు తీసుకొని ఇంట్లోకి వచ్చాడు. రైట్ సైడ్ రూమ్లో భార్య బెడ్ మీద కూర్చొని ఉంది. లెఫ్ట్ సైడ్ రూమ్లో వాళ్ళ అమ్మగారు కుర్చీలో కూర్చొని చాలా సీరియస్గా స్వెటర్ కొడుతుంది. ఇతని చేతిలో కవర్ ఉంది. తల్లి గమనిస్తుంది కవర్ ఎటు వెళ్ళిద్దని. కవరు రైట్ సైడ్కి వెళ్ళిద్దా లెఫ్ట్ సైడ్కి వెళ్ళిద్దా? వాళ్ళు ఏమనరు, ఊరకట్ట చూస్తుంటారు అంతే, గమనిస్తుంటారు పెద్దోళ్ళు, ఏం చేస్తాడు వీడు అని. ఆడు కర్మ కాలిపోయి కవరు రైట్కి వెళ్ళింది అంతే. రైట్కి వెళ్ళిందంటే ఆడు కర్మ కాలిపోయినట్టే. ఎందుకు? అర్థం చేసుకునే మనసు అందరికి ఉండదు కదా. అందరికీ ఇటువంటి బోధ లేదు కదా, తెలియదు కదా. ఒకవైపు భార్య, మరొక వైపు ఎవరు? తల్లి. ఇదంతా ఇప్పుడు కాదులేండి, కొత్తలో. ఏ కొత్తలో? పెళ్ళైన క్రొత్తలో సంగతి. అర్థమైందండి? అమ్మ గమనిస్తూ ఉంది అంతే, కవర్ ఎటు వెళ్తుందని. కానీ కవర్ ఎటు పోయింది? రైట్ సైడ్కే వెళ్ళిపోయింది అంతే. స్టార్ట్.
ఎటు నుండి స్టార్ట్? లెఫ్ట్ నుండి స్టార్ట్. తల్లిగారి దగ్గర నుండి స్టార్ట్ అయింది. ఏమని స్టార్ట్ అయింది? చూసా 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 చూసా, నిన్నగాక మొన్న పెళ్ళి అయిందో లేదో కవర్ ఎటుపోయింది? నిన్నగాక మొన్న వచ్చిన దాని దగ్గరికి వెళ్ళింది కవరు. కానీ న్యాయం